Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త మీనాకారి వర్క్ బుట్టలతో మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వన్ బై వన్ కలర్ చూద్దామండి. ఇది వచ్చేసి పీచ్ కలర్, మొత్తం కుందన్స్తో వెల్వెట్ అవుతా మధ్యలో వైట్ స్టోన్ వచ్చేసిందండి ఫ్లవర్ టైప్లో. ఇది వచ్చేసి peach colour, light sky blue colour, peach colour. ఇది వచ్చేసి blue colour, peach colour is three pieces అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి black colour. Any one packet వచ్చేసి forty rupees, only forty rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కలెక్షన్స్ సరికొత్త క్లిప్స్ మోడల్ జాలర్ క్లిప్స్ అండి. ఇవి వచ్చేసి దసరా ధమాకా సేల్. ఇది వచ్చేసి మల్టీ కలర్లో వచ్చేసినాయి అండి. వన్ బై వన్ కలర్ చూడండి. ఇది వచ్చేసి వైట్ అండ్ ఇది మల్టీ కలర్లో వచ్చేసిందండి. ఇవి మొత్తం మల్టీ కలర్ అండి, అన్నీ ఒకటే కానీ డిజైన్ మార్పు ఉందండి, ఫ్లవరే మార్పు అండి. ఎనీ వన్ ప్యాకెట్ వచ్చేసి eighty rupees, only eighty rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరీస్ అండి. ఇది వచ్చేసి జాలర్ క్లిప్స్ అండి. వచ్చేసి కలర్ చూద్దామండి. షార్ట్ వీడియో వీడియో లాగా చేస్తున్నాం. ఇది చూడండి, ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ కలర్, ఇది వచ్చేసి white and red colour, white and black colour. Any one packet వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి, ఓన్లీ ఎయిటీ రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.